Telangana bjp కీలక నేత నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా బుధవారం ఆయన bjp రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి revanth reddy బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తామని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా తొలగిస్తే పర్సనల్గా కలిసి బీజేపీలోకి ఆహ్వానిస్తా అని కూడా అన్నారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకు కిషన్ రెడ్డిపై revanth reddy పదే పదే ఆరోపణలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అసలు తెలంగాణ అభివృద్ధిని కిషన్ రెడ్డి ఎందుకు అడ్డుకుంటారని ప్రశ్నించారు. ప్రధాని మోడీతో ఎవరైనా సఖ్యతగా ఉండాల్సిందేనని ఆయన అన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయలేక కాంగ్రెస్ నేతలు చేతులు ఎత్తేశారని ఆయన తీవ్రంగా ధ్వజమెత్తారు. గొప్పలకు పోయి గ్యారంటీలు ప్రకటించి ఇప్పుడు తిప్పలు పడుతున్నారని విమర్శించారు. హామీల నుంచి ప్రజల దృష్టిని మరలించేందుకే కిషన్ రెడ్డిపై అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని ఆయన సీరియస్ అయ్యారు. ఇదిలా ఉండగా తెలంగాణ అభివృద్ధిని కిషన్ రెడ్డి సైంధవుడులా అడ్డుకుంటున్నారన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు cm revanth reddy. తెలంగాణలో అధికార పీఠం నుంచి తన రహస్య మిత్రుడు దిగిపోయాడని కిషన్ రెడ్డి బాధపడుతున్నట్లుగా ఆయన చెప్పారు. వరంగల్ ఎయిర్పోర్ట్ ఇచ్చింది ప్రధాని మోదీ, కానీ ఎయిర్పోర్ట్ తానే తెచ్చానని కిషన్ రెడ్డి చెప్పుకుంటున్నట్లుగా, మరి మెట్రో విస్తరణకు, మూసీ ప్రక్షాళనకు, రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు కిషన్ రెడ్డి ఎందుకు నిధులు తీసుకురావడం లేదని గతంలో revanth reddy ప్రశ్నించారు. ఇక రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగం తన వల్లే మంజూరైందని కిషన్ రెడ్డి చెప్పుకుంటున్నారు. మరి దక్షిణ భాగం ఎవరి వల్ల ఆగిపోయిందని ఆయన ఎద్దేవా చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అరవై టీఎంసీల నీరు రావాల్సి ఉండగా పదేళ్ల నుంచి పెండింగ్లోనే ఉంది. దీన్ని ఆపింది ఎవరు? తనకంటే చిన్నోడు సీఎం అయ్యాడని కిషన్ రెడ్డికి కడుపు మంట అని cm revanth reddy ఈ మధ్యకాలంలో ఘాటు వ్యాఖ్యలు చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో రేవంత్ వ్యాఖ్యలకి కిషన్ రెడ్డి కూడా తాజాగా కౌంటర్ ఇస్తూ గాలి మాటలకు నేను సమాధానం చెప్పబోమంటూ కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.